Hello friends, welcome to our channel. ఈ వీడియోలో ఫిఫ్త్ లెసన్ పదార్థాలు వస్తువులు లెసన్లోని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయో ఒకసారి చూసుకుందాం. అంతవరకు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వస్తువును చూడాలంటే వస్తువు యొక్క అంటే వస్తువు నుండి విడుదలయ్యే కాంతిని బట్టి ఆ వస్తువు యొక్క రంగుని మనము చూడగలుగుతాము. పదార్థాల ధర్మాలు ఒకసారి చూసుకున్నట్లయితే పదార్థాలు అనేవి మెత్తగా ఉంటాయి, మెరుస్తుంటాయి, కొన్నిటికి మెరుపు లేకపోతాయి, అంటే మెరుపు ఉండవు, మరియు గట్టిదనం. ఇవన్నీ పదార్థాల యొక్క ధర్మాలు. మరి ఒక వస్తువు మునగడం మరియు తేలడం అనేది ఆ వస్తువు యొక్క సాంద్రతపై ఆధారపడి ఉంటుంది. పారదర్శక పదార్థాలు గాజుగుండా చూసినప్పుడు అవతల వస్తువులు స్పష్టంగా కనిపించటం, అలా కనిపించినట్లయితే అవి పారదర్శక పదార్థాలు. నెక్స్ట్ అపారదర్శక పదార్థాలు చూసుకున్నట్లయితే చెక్క, స్టీలు మరియు కార్డ్బోర్డ్, ఇవన్నీ అపారదర్శక పదార్థాలు. అంటే ఒక వస్తువును చూసినప్పుడు అవతల వస్తువు కనిపించకపోవడం, వాటిని అపారదర్శక పదార్థాలు. నెక్స్ట్ నెక్స్ట్ నీటి సాంద్రత అనేది ఒక గ్రామ్ పర్ మిల్లీ లీటరు. ఒక వస్తువు నీటిపై తేలాలంటే నీటి సాంద్రత కన్నా తక్కువగా ఉండాలి. నీటి సాంద్రత కన్నా తక్కువగా ఉండాలి. లెస్ దాన్ వన్ ఉంటే అది నీటిపై తేలుతుంది. మంచుగడ్డకు ఒక గ్రామ్ పర్ మిల్లీ లీటర్ కంటే తక్కువగా ఉంటుంది కాబట్టే మంచుగడ్డ అనేది నీటిపై తేలుతూ ఉంటుంది. నెక్స్ట్ ప్లాస్టిక్, స్టీల్, మిర్రర్ మరియు తలుపు, కాగితం ఇవన్నీ అపారదర్శక పదార్థాలు. గాజుజాడి అనేది పారదర్శక పదార్థము. నెక్స్ట్ పాలిథిన్ కవరు ఇది పాక్షిక పారదర్శక పదార్థం. నెక్స్ట్ నూనెలో ముంచిన కాగితం కూడా పాక్షిక పారదర్శక పదార్థం. అంటే వీటి గుండా లైట్ ప్రసరింపజేసినప్పుడు అస్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇవి పాక్షిక పారదర్శక పదార్థాలు. సాధారణ ఉష్ణోగ్రత వద్ద స్థితిని బట్టి పదార్థాలను మూడు రకాలుగా విభజిస్తారు. అవి ఘన, ద్రవ, వాయు. నెక్స్ట్ పాత్రను బట్టి ఆకారాన్ని మార్చుకునేవి ద్రవ పదార్థాలు. ఉదాహరణ పాలు, నీరు, కిరోసిన్ మరియు నూనె. ఇవి పాత్రను బట్టి ఆకారాన్ని మార్చుకుంటాయి. నెక్స్ట్ ఆకారాన్ని మార్చుకోనివి ఘన పదార్థాలు. నెక్స్ట్ క్యాండిల్. క్యాండిల్ అనే పదం క్యాండెర్ అనే లాటిన్ పదం నుంచి తీసుకోవడం జరిగింది. క్యాండెర్ అనగా మెరుపు అని అర్థము. మరియు సలాడ్ అనేది సలాటా అనే లాటిన్ పదం నుంచి తీసుకోవడం జరిగింది. ఇది క్యాండెర్ అంటే మెరుపు, లాటిన్ పదం నుంచి తీసుకున్నారు. నెక్స్ట్ బీవ్యాక్స్. బీవ్యాక్స్ అనేది దీన్ని ఉపయోగించి క్యాండిల్స్ని తయారు చేస్తారు. ఇది మంచి సువాసన వెదజల్లుతుంది మరియు తక్కువ పొగను ఇస్తుంది బీ వ్యాక్స్లతో తయారు చేసిన క్యాండిల్స్. నెక్స్ట్ నీటిలో కరిగేవి ఉప్పు మరియు షుగర్, ఇవి నీటిలో కరిగేవి. నీటిలో కరగనివి ఇసుక, రంప పొట్టు మరియు సుద్ద, ఇవి నీటిలో కరగనివి. మరి పిల్లి అనేది సుమారు రోజుకి పద్నాలుగు గంటలు నిద్రపోతూ ఉంటుంది. ఇవి ఫిఫ్త్ లెసన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. సిక్స్త్ లెసన్ ఆవాసం ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకుందాం. షార్క్ చేప నోటిలో సుమారు నాలుగు వేల దంతాలు ఉంటాయి. అవి ఒక్కొక్కటి ఒకటి నుంచి మూడు మిల్లీమీటర్ల పొడవు ఉంటుంది. భూమి లోపల నివసించే జంతువులు పాము, కప్ప మరియు వానపాము. ఇవి భూ భూమి లోపల నివసిస్తాయి. భూమి పైన నివసించేవి పాము, ఏనుగు, పిల్లి, కుక్క జంతువులు అన్నీ భూమిపైన నివసిస్తాయి. మరి నీటి లోపల లేదా నీటిపైన నివసించేవి పాము కానీ, కప్ప కానీ, ఎండ్రకాయ, చేప, తామర ఇవి నీటి లోపల లేదా నీటిపైన కొన్ని నివసిస్తాయి. ఒక జీవి యొక్క అన్ని అవసరాలు తీర్చేదే ఆ జీవి యొక్క ఆవాసం అవుతుంది. ఒక జీవి గనక ఒక ప్రదేశంలో నివసిస్తే దానికి అవసరాలు గనక అన్నీ తీరిస్తే అదే దాని యొక్క ఆవాసం అవుతుంది. నెక్స్ట్ ఆల్పైన్ పర్వత ఆవాసాలు ప్రపంచంలో ఎత్తైన ఆవాసాలు. ఆల్పైన్ పర్వతాలు ఇవి ఎక్కడ ఉన్నాయంటే ఐరోపాలో ఉన్నాయి. ఆల్పైన్ పర్వతాలు ఐరోపాలో ఉన్నాయి. ఇవి ఎత్తైన ఆవాసాలు. ఆండీస్ పర్వతాలతోటి పోల్చుకుంటే ఇవి కొంచెం తక్కువగా ఉంటాయి. ఆండీస్ పర్వతాలు ఎక్కడ ఉన్నాయంటే దక్షిణ అమెరికాలో ఉంటాయి. ఈ ఆండీస్ పర్వతాలతో పోల్చుకుంటే ఇవి కొంచెం ఎత్తు తక్కువగా ఉంటాయి. ఆల్పైన్ పర్వతాలు ఐరోపాలో ఉన్నాయి. ఆండీస్ పర్వతాలు దక్షిణ అమెరికాలో ఉన్నాయి. నెక్స్ట్ తూనిగా, మేఫ్లై, లక్ముకు పిట్ట, నీటి కాకులు ఇవి నోటి ఉపరితలంపై నివసిస్తూ ఉంటాయి. మరియు నత్తలు కానీ, తిరుగుడు పురుగు మరియు గుంట గురుగ పురుగులు, వీటిని పాండ్ స్కేటర్స్ అంటారు. ఇవి కూడా నీటి ఉపరితలంపై నివసిస్తూ ఉంటాయి. అంతర తామర, బుడగ తామర ఇవి నీటిలో నివసించే మొక్కలు. ఇవి ఉపరితలంతో వేలాడుతూ ఉంటాయి. వీటి వేర్లు అనేవి అడుగు భాగంలో భూమిలోకి చొచ్చుకొని పోయి విస్తరించి నివసిస్తూ ఉంటాయి. నెక్స్ట్ నీటి బొద్దింకలు, వీటిని వాటర్ బోట్ మ్యాన్స్ అంటారు. నీటి బొద్దింకలు మరియు జలగ, దోమ డింబకాలు మరియు చేపలు, పీతలు ఇవన్నీ కూడా మధ్య ప్రాంతంలో ఉంటాయి. అంటే సరస్సు మధ్య ప్రాంతంలో ఉంటాయి. ఇవన్నీ సరస్సు యొక్క మధ్య ప్రాంతంలో, అంటే ఇవి ఉపరితలం, ఇది మధ్యలో, ఇది కింద, ఇవన్నీ మధ్య ప్రాంతంలో ఉంటాయి. నెక్స్ట్ కొలను అంచు భాగాలలో గడ్డి జాతులకు చెందిన కొన్ని జాతులు కప్పలు, పీతలు, చేపలు ఈ ప్రాంతంలో గుడ్లు పెట్టి నివసిస్తూ ఉంటాయి కొలను అంచుల భాగంలో. కొలను అడుగు భాగంలో హైడ్రిల్లా, ఆల్చిప్పలు మరియు చదును పురుగులు, మెగ్గాట్ మెగ్గాట్స్ అనగా కీటకాల యొక్క డింబకాలు, ఇవి కొలను యొక్క అడుగు భాగంలో నివసిస్తూ ఉంటాయి. ఇక్కడ కొంచెము కాంతి తక్కువగా ఉంటుంది. ఇక్కడ కుళ్ళిన పదార్థాలు ఎక్కువగా ఉండటం వలన వాటికి ఆహారం అనేది ఎక్కువగా లభిస్తుంది. ఇవి గుర్తుంచుకోవాలి. పై పొరలో అంటే నీటి ఉపరితలంలో ఏవి నివసిస్తాయి, మధ్యలో ఏవి ఉంటాయి మరియు కొలను అడుగు భాగంలో ఏవేవి ఉంటాయో ఒకసారి క్లియర్గా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ నీటిలో ఉండే మొక్కల్ని నీటి మొక్కలని, నీటిలో ఉండే జంతువులను జలచరాలు అని అంటారు. నెక్స్ట్ వీటి యొక్క ఆవాసమే జల ఆవాసం అవుతుంది. వీటి రెండింటిని జల ఆవాసం అవుతుంది. నెక్స్ట్ సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా జంతువులు ఆహారం మరియు ఆవాసం మరియు పునరుత్పత్తి కోసము ఆహా సముద్ర తీర ప్రాంతాలలో ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ సముద్ర గర్భంలో కోరల్ రీఫ్స్ కూడా జంతువులకు ఒక ఆవాసమే. ఎడారి ఎలుకలు నీళ్లు ఎక్కువ రోజులు తాగకుండా ఉంటాయి. మన ఇండ్లలో పెంచుకునేవి క్రోటాన్ మరియు మనీ ప్లాంట్, ఇవి రెండు మన ఇండ్లలో ఎక్కువగా కనిపిస్తాయి. నెక్స్ట్ బ్లూ క్రాస్ స్వచ్ఛంద సంస్థ జంతువుల యొక్క హక్కుల మరియు వాటి పరిరక్షణకు బ్లూ క్రాస్ అనే స్వచ్ఛంద సంస్థ సేవలు అందిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ నేలపై ఉండే అన్ని రకాల ఆవాసాలను కలిపి భౌమ ఆవాసాలు అంటారు. నేలపై ఉండే అన్ని రకాల ఆవాసాలను భౌమ భౌమ ఆవాసాలు అంటారు. నెక్స్ట్ హైడ్రిల్లా, వ్యాలిజ్నేరియా ఇవి నీటి మొక్కలు. మడ అడవులు అనగా సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా మనకు కనిపిస్తాయి. మడ అడవులు అంటే చెరువులు, నదులు మరియు సముద్రాలు కలిసే ప్రాంతాల్లో ఈ మడ అడవులు ఎక్కువగా కనిపిస్తాయి. మరి ద్రాక్ష తోటలు మన తెలంగాణలో ఎక్కువగా ఉన్నాయంట. నెక్స్ట్ ఎడారి మొక్కలు చూసుకున్నట్లయితే బ్రహ్మజముడు, కలబంద మరియు తుమ్మ, ఇవి ఈ మూడింటిని కలిపి ఎడారి మొక్కలు అంటారు. ఈ ఎడారి ప్రాంతాలలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది, అంటే పొడి వాతావరణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి అన్నిటికీ తట్టుకుంటూ ఉంటాయి. బ్రహ్మజముడు, కలబంద, తుమ్మ ఇవి ఎడారి మొక్కలు. నెక్స్ట్ పాములు, ఎలుకలు ఇవి బొరియలలో నివసిస్తాయి. ఇవి ఎడారి ఆవాసాలు. సవర్ణ గడ్డి భూములలో చెట్లకు బదులుగా దట్టమైన గడ్డి పెరుగుతూ ఉంటుంది. వాటిని సవర్ణ గడ్డి భూములు అంటారు. నెక్స్ట్ వలస పక్షులు, ఇవి కొల్లేరు మరియు పులికాట్ సరస్సులకు వలస వస్తుంటాయి కొన్ని పక్షులు. అక్టోబర్ మార్చి నెలలో ఎక్కువగా ఈ వలస పక్షులు అనేవి రావడం జరుగుతుంది. అందులో పెలికాన్ కొంగలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. బట్టమైక పక్షి అనేది కర్నూలు ప్రాంతానికి చాలా దూరం నుంచి వస్తుందంట. ఇవన్నీ ప్రత్యుత్పత్తి కోసము అనుకూలంగా ఉండే ప్రాంతాలను వెతుక్కొని లేదా గుడ్లు పెట్టడానికి ఇవి వస్తూ ఉంటాయి. నెక్స్ట్ తాబేళ్ళు మరియు చేపలు పశ్చిమ బెంగాల్ మరియు ఒరిస్సా తీర ప్రాంతం నుంచి విశాఖ తీరానికి వచ్చి గుడ్లు పెట్టి పొదిగి వెళ్ళిపోతాయంట ఈ తాబేళ్ళు మరియు చేపలు. నెక్స్ట్ ఆవాసానికి ముఖ్యమైన అంశాలు ఉష్ణోగ్రత, గాలిలోని తేమ మరియు ఆహారం, నీరు. ఇవన్నీ ఉంటే మరియు అనుకూలమైన ఆవాసానికి దారి తీస్తుంది. నెక్స్ట్ ఆవాసాలు కనుక తీసుకున్నట్లయితే అవి రెండు రకాలు, ఒకటి భౌమ మరియు జల. భౌమ అంటే నేల ఆవాసం, నెక్స్ట్ జల. ఈ రెండిట్లో జీవులు అనేవి ఎక్కువగా నివసిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఆవాసాలు అనేవి ప్రకృతి వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి. నదులు సముద్రాలు కలిసే ప్రాంతాలలో మడ అడవులు ఎక్కువగా పెరుగుతాయి. ఈ మడ అడవులనే సుందరవన అడవులు అని, నెక్స్ట్ మంగ్రూవ్స్ అడవులు అని అంటారు. Very very important. అన్ని సముద్రాలలో సుమారుగా కలిపి మూడు వందల మిలియన్ క్యూబిక్ మైళ్ళ నీరు ఉంటుందంట. ఇవి సిక్స్త్ క్లాస్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.